రాజంపేట నియోజకవర్గం కష్టకాలంలో ఉన్నప్పుడు తన భుజాల మీద వేసుకుని పార్టీ అభివృద్ధి కోసం వాడవాడగా తిరిగి పార్టీ పూర్వవైభవం తేవాలన్న దృఢ సంకల్పంతో కృషి చేసిన మహనీయుడు బత్యాల చెంగలరాయుడు అని రాష్ట్ర మైనారిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ జిలానీ బాషా అన్నారు. మంగళవారం మండల కేంద్రమైన ఒంటిమిట్టలో రాజంపేట నియోజకవర్గంలోని 6 మండలాలకు చెందిన టీడీపీ కార్యకర్తలతో కలిసి ఆయన తన నివాసం వద్ద మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ ఇప్పుడు రాజంపేట నియోజకవర్గం తల్లి తండ్రి లేని అనాథగా నిలిచిందని అన్నారు. రాజంపేట నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసిన బత్యాల చెంగలరాయుడుకు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority organising secretary Jilani Basha, TNTUC Rajampet parliament vice president Unnam Kiran Swamy, T సుండుపల్లెకు చెందిన అన్నమయ్య జిల్లా వైస్ ప్రెసిడెంట్ భగవాన్ సహాయరెడ్డి, సిద్ధవటంకు చెందిన అన్నమయ్య జిల్లా వైస్ ప్రెసిడెంట్ పుత్తా రామచంద్రయ్య, టి సుండుపల్లెకు చెందిన మైనారిటీ మండల నాయకులు చాంద్ బాషా, రాజంపేట నియోజకవర్గ అధికార ప్రతినిధి కడియం రామమోహన్ నాయుడు, నందలూరుకు చెందిన టీడీపీ సీనియర్ నాయకులు గౌస్బేగ్, రాజంపేట పార్లమెంటు వాణిజ్య అధికార ప్రతినిధి చలపాటి చంద్ర, రాజంపేట ప్రధాన కార్యదర్శి ఉప్పల వెంకటేష్, మాధవరం యూనిట్ ఇన్ఛార్జి కూండ్ల నాగేంద్రబాబు, వాణిజ్య విభాగం వెంకటయ్య, యూత్ విభాగం ప్రతాప్ రెడ్డి, మోదుగుల హరి, మహేష్, షరీఫ్, జమాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు, 6 మండలాల కార్యకర్తలు, నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం కావడానికి కారణం రాజంపేటకి ఇన్ఛార్జిని త్వరగా ప్రకటించాలా, అది కూడా బత్యాల చెంగలరాయుడు గారిని ప్రకటించాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట నియోజకవర్గం తల్లిదండ్రులు లేని అనాథగా తయారైంది. వైసీపీ నాయకుల హవా ఎక్కువగా జరుగుతుంది. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఎటువంటి నిజమైన కార్యకర్తలకు ఎటువంటి వాల్యూ లేదు. అందరూ ఇదే బాధను వ్యక్తపరుస్తున్నారు. ఇన్ఛార్జ్ లేని లోటు రాజంపేట నియోజకవర్గంలో స్పష్టంగా కనబడుతుంది. ఈ మధ్య కొంతమంది ఇన్ఛార్జ్ విషయంలో మాకు కావాలా మాకు కావాలా అని పోటీ పడిన విషయం కూడా అందరికీ తెలుసు. ఇదే పోటీ 2019లో పార్టీ ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ 151 సీట్లతో ప్రభంజనంగా గెలిచినప్పుడు మేము వైసీపీని ధైర్యంగా ఎదుర్కొంటాము, మేము ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకుంటాము, చెంగల్రాయుడు అవసరం ఇక్కడ లేదు అని ఏ ఒక్కరూ ఆ రోజు ముందుకు రాలేదు. ఇదే పోటీ ఆ రోజు చూపించుంటే మేము కూడా సంతోషపడేవాళ్ళం. 5 సంవత్సరాలు అనాథగా ఉన్న పార్టీని రాజంపేటలో రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో నిలిపి రాజంపేట అనే స్టేజ్కి తెచ్చిపెట్టారు. దాని తర్వాత అనివార్య కారణాల వల్ల పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు సుభాష్ సుబ్రహ్మణ్యం గారి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన అనేక కారణాలతో ఓడిపోవడం జరిగింది. ఆ కారణాలను ఆయన్నే స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది, నా పర్సనల్ ఫీలింగ్ ఏమంటే, బలంగా ఒక సామాజిక వర్గాన్ని రాజంపేట నియోజకవర్గం నుంచి దూరం చేయాలా అనే కుట్ర జరుగుతుందేమో అనే అనుమానం నాకు కలుగుతుంది. ఎందుకంటే బత్తాల చెంగల్రాయుడు గారిని టికెట్ రానికుండా కొన్ని వర్గాలు ఆపినాయి. అదేవిధంగా సుభాష్ సుబ్రహ్మణ్యం గారు కూడా నేను ఓడిపోవడానికి కొన్ని కారణాలు చెప్పినారు. ఆ కారణాల్లో అవి కొన్ని కారణాలు. ఆయన పార్టీకి రాజీనామా చేసి ఈ మధ్య వైసీపీకి వెళ్ళడం జరిగింది. ఆయన బాధ ఆయన వెళ్ళగక్కుని. ఇప్పుడు రాజంపేట నియోజకవర్గాన్ని ఒక సామాజిక వర్గాన్ని దూరం చేయాలా అనే పథకం కింద ఏదన్నా కుట్ర జరుగుతుందా, అధిష్టానానికి సరైన సమాచారం చేరవేయడం లేదా, అధిష్టానానికి ఎవరన్నా ఇక్కడి నుంచి బ్యాడ్ న్యూస్ అందిస్తున్నారా, ఒక సామాజిక వర్గాన్ని అనగదొక్కాలనే ఏదన్నా కుట్ర జరుగుతుందా అనే అనుమానం అయితే నాకు పర్సనల్గా కలుగుతుంది. దీంట్లో ఎటువంటి వేరే వాళ్ళ ఫీలింగ్ లేదు, కేవలం నా ఉద్దేశం మాత్రమే. అదేవిధంగా ఇప్పుడున్న రాజంపేట నియోజకవర్గాన్ని ఇప్పుడున్న పరిస్థితిలో ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా కష్టపడుతున్నారో ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీళ్ళందరినీ మళ్ళా ఏకతాటిపైకి తెచ్చి ఏదైనా నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడవాలన్నా చేయాలన్నా సమర్థవంతమైన నాయకత్వం అనేది 100% అవసరం. ఆ సమర్థవంతమైన నాయకత్వం అందించగలిగే సత్తా, కెపాసిటీ ఉండే ఏకైక నాయకుడు బత్యాల చెంగల్రాయుడు గారు మాత్రమే. దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడైనా అధిష్టానం ఆలోచన చేసి బత్తాల చెంగల్రాయుడు గారికి ఇక్కడ ఇన్ఛార్జ్గా వేసి రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయఢంకా మోగించాలంటే ఆయన నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. లేని పక్షాన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లేని పక్షాన ఇక్కడ చాలా వరకు స్థానాల్లో ఓటమి చవి చూడడం స్థానిక ఎన్నికల్లో తథ్యం.
అది మాత్రం ఎవరు వచ్చినా ఆపలేరు. ఆయన ఒక్కడు మాత్రమే దాన్ని ధీటుగా ఎన్నుకోగలడు, అందరినీ ఒక తాటిపైకి తేగలడు, వైసీపీ నాయకుల హవాను తగ్గించగలడు. ఈ 5 సంవత్సరాలు ఆయన అంటే ఎన్ని ప్రతి నియోజకవర్గాల్లో ఈ 5 సంవత్సరాల్లో కేసులు ఎదుర్కొన్న వాళ్ళే. ఒక్క రాజంపేట నియోజకవర్గంలో మాత్రమే కేసుల్ని ఎదుర్కోగలిగలేదు. అసలు కేసులే పెట్టాలన్నా భయపడినారు. కేవలం బత్యాల చెంగల్రాయుడు గారి నాయకత్వం వల్లనే ఆ భరోసా కార్యకర్తలు కలిగించినారు. ఈ రోజు వరకు కూడా మేము ఆయన్నే కావాలని అడుగుతున్నామంటే ఆయన నాయకత్వంలో అంత బలం ఉంది, ఆయన నాయకత్వంలో అంత కెపాసిటీ ఉంది. కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడ మళ్ళీ సమావేశం కావడం జరిగింది. కాబట్టి అధిష్టానాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మేము ఇక్కడి నుంచి అందరము రిక్వెస్ట్ చేస్తున్నాం, 100% మీరు బత్యాల చెంగల్రాయుడు గారిని ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించి రాజంపేటను అభివృద్ధి పదంలో నడిపించేదానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఆయనకే ఇన్ఛార్జ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.
ఏనా పుల్లయ్యన్న ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ప్రధాన ఉద్దేశం అందరికీ తెలిసిన విషయమే. రాజంపేట నియోజకవర్గ పరిస్థితుల గురించి మీడియా ద్వారా అధిష్టానానికి చేర్చే ప్రయత్నమే ఇది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక సునామీలాగా కూటమి గెలుపొందితే రాష్ట్రంలోనే గెలిచే 10 స్థానాల్లో ఒక స్థానమైన రాజంపేట, జిల్లాలోనే గెలిచే మొదటి స్థానమైన రాజంపేట ఓడిపోవడం చాలా బాధాకరం. దీని గురించి ఇప్పుడు లోతుగా వెళ్ళినా కూడా పెద్దగా ఉపయోగం లేదు. జరగాల్సిన నష్టం రాజంపేటకు జరిగిపోయింది. టికెట్ విషయంలో కావచ్చు, తర్వాత ఓడిపోవడం కావచ్చు, తిరిగి ఆయన వెళ్ళిపోవడం, ఇప్పుడు పార్టీ నుంచే వెళ్ళిపోవడం, ఆ చరిత్ర. అధికారం వచ్చే సంవత్సరమైనా కూడా రాజంపేటలో ఈరోజు పరిస్థితి చూస్తే కుక్కలు చింపిన విస్తరలాగా తయారైంది. 2019 నుంచి 24 వరకు కష్టపడిన కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు దాదాపు 80% మంది ఇండ్లకే పరిమితమైనారు. ఇప్పుడు తిరిగే వాళ్ళంతా కేవలం 20% మంది మాత్రమే. వారితో పాటు ఎలక్షన్కు 10 రోజుల ముందు, తర్వాత అధికారం వచ్చిన తర్వాత వచ్చిన వైసీపీ నాయకులు వాళ్ళు వీళ్ళు కలిసి తిరుగుతున్నారు. రాజంపేటలో 6 మండలాల్లో కూడా వైసీపీ నాయకుల పెత్తమే నడుస్తోందని ఏ కార్యకర్తను అడిగినా కూడా నిర్మోహమాటంగా చెప్తున్నారు. దీనికి కారణం బలమైన నాయకత్వం లేకపోవడం. రాజంపేట నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాయకత్వ లోపం స్పష్టంగా కనబడుతోంది.
ఒక బలమైన నాయకుడిని టికెట్ ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టి ఒక బలహీనమైన వ్యక్తిని, జిల్లా కేంద్రం పెట్టిన రాయచోటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని రాజంపేటలో పెట్టడం, ఆయన ఓడిపోవడం. ఈరోజు కార్యకర్తలు ఎవరికి చెప్పుకోవాలనో వాళ్ళ బాధ అర్థం కావడం లేదు. ఎవరు నాయకుడు, ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ? ఏ చిన్న సమస్య వచ్చినా భరించి ఇంట్లోనే ఇంటికే పరిమితమైనారు. కానీ ధైర్యాన్ని ఇచ్చే నాయకుడు ఎవడు రాజంపేటలో ఈరోజు? ఎవరి దగ్గరికి పోవాలి? దిక్కు తెలియని పరిస్థితి. ఇందుకా మనం కష్టపడింది 5 సంవత్సరాలు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పోరాడినారు, కానీ ఆ పరిస్థితులు వేరు, ఆ ప్రభుత్వాలు వేరు, ఆ ముఖ్యమంత్రులు వేరు, వాళ్ళ మనస్తత్వాలు వేరు. కాబట్టి అక్కడ పోరాటం పెద్ద ఇబ్బంది కాలేదు. కానీ మొన్న 5 సంవత్సరాలు పోరాడింది ఒక దుర్మార్గమైన ప్రభుత్వంలో, ఒక రాక్షస ప్రభుత్వంలో. ఆర్థికంగా నలిగిపోయినారు, మానసికంగా నలిగిపోయినారు. ఇప్పుడు అధికారం వచ్చి కూడా ఉపయోగం లేకుండా పోయింది. దేనికి కష్టపడినామో కార్యకర్తలకు అర్థం కావడం లేదు. 5 ఏళ్ళు పుండు మీద కారం చల్లినట్టుగా అధికారం వచ్చిన తర్వాత బలమైన నాయకత్వం లేక నాయకులు ఒక పక్క, కార్యకర్తలు ఒక పక్క, నాయకులు ఒక పక్క అల్లాడిపోతుంటే ఈరోజు కొంతమంది వచ్చారు, లోకల్ అంటారు, నాన్ లోకల్ అంటారు, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడతారు. రాజకీయాల్లో లోకల్ ఏంది, నాన్ లోకల్ ఏంది? రాజకీయాల్లో శ్రమ పోరాటమే చూస్తారు. ఒకసారి ఈ లోకల్ నాన్ లోకల్ అనే వాళ్లకు కొంచెం జ్ఞానోదయం కలగాలంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడే మా జిల్లాని చెప్పినట్టు 2019లో ఓడిపోయినప్పుడు ఆ రోజు చెంగల్రాయుడు గారు ఒక్కడే ఓడిపోలేదు. మీడియా వాళ్ళు కూడా మీరు జాగ్రత్తగా రాయండి, చెంగల్రాయుడు గారు ఒక్కడే ఓడిపోలేదు, రాష్ట్రమే ఓడిపోయింది, జిల్లా మొత్తం పోయింది. మొత్తం పోయింది కాబట్టే చెంగల్రాయుడు గారు కూడా ఓడిపోయారు. చెంగల్రాయుడు గారు ఒక్కరే ఓడిపోయి రాష్ట్రంలో అధికారం ఏం రాలేదు, ఆయనతో పాటు రాష్ట్రము పోయింది. పోయింది కాబట్టి 23 సీట్లు వచ్చినాయి. మంత్రుల్లో ఓడిపోయినారు, పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయినారు, 2-3 సార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు ఓడిపోయినారు. రాష్ట్రమంతా పోయింది కాబట్టి నేను కోడూరు వాసినే, రాజంపేట కార్యకర్తలను గాలికి వదిలేయకూడదు అని మరుసటి రోజు నుంచే రాజంపేట నిలబడినాడు నాయకుడు చెంగల్రాయుడు గారు. మరి ఆ రోజు ఎక్కడికి పోయినారు ఈ నాయకులంతా? చెంగల్రాయుడు గారు మీది రాజంపేట కాదు, మీరు వెళ్ళిపోండి కోడూరుకు, మేము చూసుకుంటాం రాజంపేట, వైసీపీతో మేము పోరాడతాం, మల్లికార్జున రెడ్డితో మేము పోరాడతాం, జగన్తో మేము పోరాడతాం, ప్రభుత్వంతో పోరాడతాం. ఏ మేం లేమా రాజంపేట లోకల్ నాయకులం? నువ్వు అవసరమా? నువ్వు వెళ్ళిపో కోడూరుకు. అది ఎందుకు అనలేదు ఆ రోజు? ఎందుకు రాలేదు ముందుకు? సరే, అది పక్కన పెడదాం. సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి 24లో టికెట్ ఇచ్చారు. చెంగలాడు గారిని 5 సంవత్సరాలు కష్టపడ్డాడు. అతనికి అసలు ఇక్కడ ఏ దోవా దొంగ కూడా తెలియదు కదా సుబ్రహ్మణ్యం గారికి. 2 కణాల అవతల నుంచి వచ్చి ఇక్కడికి వస్తే అప్పుడు అధిష్టానం దగ్గరికి ఎందుకు పోలేదు మీరు? సుబ్రహ్మణ్యం గారు నాన్ లోకలు, ఆయన వద్దు టికెట్, మాకే ఇవ్వండి అని అప్పుడు ఎందుకు పోలేదు? 2019లో సైలెంట్గా ఉన్నారు. 2024లో సుబ్రహ్మణ్యం గారు టికెట్ ఇచ్చినప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి ఈ 4 సంవత్సరాలు ఇన్ఛార్జ్గా ఇక్కడ ఉండొచ్చు కాబట్టి ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తీసుకొని వస్తారా? ముందే కార్యకర్తలు గందరగోళం పడి ఎక్కడికి పోవాలో దిక్కు తెలియక అల్లాడుతుంటే మీరు లోకల్ నాన్ లోకల్ అంటారా? అందుకే ఇంతకుముందే చెప్పిన వీళ్ళ జ్ఞానోదయం కలగాలంటే 2019లో వైసీపీ 151 సీట్లు గెలిచింది, జనసేనతో కలిపి 152. 2024లో కూటమి 164 గెలిచింది. నేను మొత్తం చెప్తున్నాను, అప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు, అప్పుడు గెలిచిన ఎంపీలు, ఇప్పుడు గెలిచిన ఎంపీలు మొత్తం డేటా తీసుకోండి. వాళ్ళని గెలిచిన వాళ్ళని చూడండి. పుట్టింది ఒక చోట, పెరిగింది ఒక చోట, చదువుకునింది ఒక చోట, పెళ్ళి ఒక చోట, స్థిరపడింది ఒక చోట, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచింది ఒక చోట. వాళ్ళ పేర్లు కూడా నాకు తెలుసు, ఎవరు ఆ విధంగా ఉన్నారు అన్ని పార్టీల్లో. కాకపోతే మీకే చెప్తున్నా, మీరే డేటా తీసుకొని చూడండి. ఈ లోకల్ నాన్ లోకల్ అనే వాళ్ళకు ఒకసారి లిస్టు ముందర పెట్టుకొని ఎవరెవరు నాన్ లోకల్, ఎవరెవరు ఎక్కడ ఎమ్మెల్యే అయ్యారు, అది తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, అప్పుడు మాట్లాడండి మీరు లోకల్ నాన్ లోకల్ అని. ఒక పోరాటం చేసిన వ్యక్తిని, 5 సంవత్సరాలు పోరాటం చేసిన వ్యక్తిని అవమానపరిచే విధంగా లోకల్ నాన్ లోకల్ అంటారా? రాజంపేటలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు, రాజంపేటలో ఓటుంది. మీరు అప్పుడే అని 2019లోనే నువ్వు వెళ్ళిపో అని. ఆయన పోరాటం చేస్తుంటే మనం ఇంట్లో కూర్చొని ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి లోకల్ అంటారా? దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. కార్యకర్తలను ఒకసారి గమనించుకోండి, వాళ్ళు నలిగిపోతున్నారు. ముందు మీరు కార్యకర్తల దగ్గరికి పోయి మీ ఇబ్బందులు ఏంది, అధికారం వచ్చిన తర్వాత మీ సుఖంగా ఉన్నారా లేదా, మనం ఏసీ రూములో కూర్చొని మాట్లాడడం కాదు, కార్యకర్తల దగ్గర పోయి అడగండి ఒకసారి. రోడ్ల మీద కాగితాలు పట్టుకుని తిరిగిన కార్యకర్తలు ఉన్నారు, బాదుడే బాదుడు అని, ఇదేం కర్మని, భవిష్యత్తు గ్యారంటీ అని, ఓటర్ వెరిఫికేషన్ అని, ఎండకు గాలికి వానకు 5 ఏళ్ళు.
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పోరాడిన నాయకులు నాయకులు కాదు, నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. మొన్న 5 సంవత్సరాలు పోరాడిన వాడే నిజమైన కార్యకర్త, నిజమైన నాయకుడు తెలుగుదేశంలో. వాళ్ళని కాపాడుకోవాలి. ఈరోజు రాజంపేటలో 25 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం. రాజంపేటలో 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా ఇక్కడున్న ఎమ్మెల్యే సరిగా లేక అపోజిషన్లో ఉన్నట్టే ఉన్నారు చాలామంది. తర్వాత 19లో మళ్ళీ అతనే వైసీపీలోకి పోయి ఎమ్మెల్యే అయినాడు. అప్పటికి 20 ఏళ్ళు. తిరిగి మళ్ళా మొన్న వైసీపీ వచ్చింది. 25 సంవత్సరాలు, ఈ 4 ఏళ్ళు కడితే 25 సంవత్సరాలు తట్టుకుంటాడా కార్యకర్త? అందుకోసమే మా డిమాండ్ అది, మా డిమాండ్ కావచ్చు, మా రిక్వెస్ట్ కావచ్చు. సుగవాసి గారు వెళ్ళిపోయారు కాబట్టి ఆయన తర్వాత స్థానం బత్యాల చెంగల్రాయుడు గారిది. ఆయనే కష్టపడినాడు రాజంపేటలో. అందుకే మేము చంద్రబాబు గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ఒంటిమిట్ట కోదండరామ స్వామి సాక్షిగా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం ఆయన్ను. ఆయన మనసు మారి మంచి మనసుతో రాజంపేట కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని బత్యాల చెంగల్రాయుడు గారిని ఇప్పటికైనా కూడా 11 నెలలు సంవత్సరమైంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికైనా కూడా ఆయన రాజంపేట ఇన్ఛార్జిగా ప్రకటించి రాజంపేట కార్యకర్తలను కాపాడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రెస్ మీట్ అరేంజ్ చేయడానికి సహకరించిన జిల్లారి గారికి, మా తోటి 6 మండలాలకు సంబంధించిన నాయకులకు నా కృతజ్ఞతలు. మొట్టమొదటిగా నేను అడిగేది ఒకటే ఒక పాయింట్. నిన్నటి వరకు జరిగిన పరిస్థితి పత్రికలకు కానీ, ఇక్కడున్న లీడర్లకు కానీ, మండలాల వైపు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు మండలాల కమిటీల విషయంలో అయితేనేమి, జరుగుతున్న అబ్జర్వర్ల విషయంలో అయితేనేమి, మేము నిన్న మా ఎమ్మెల్సీ గారిని, చెంగల్రాయుడు గారిని అడగడం జరిగింది. అన్న, తలా ఒక గుంపుగా ఒక వర్గంగా రాస్తున్నారు, మనం కూడా ఒకటి రాసిస్తే బాగుంటుంది కదా అని అడిగితే ఆయన చెప్పడము ఎంత ఆశ్చర్యానికి గురి చేసిందో నన్నైతే. ఏమన్నా మనం పార్టీ కోసం పనిచేస్తున్నామా, వర్గాల కోసం పనిచేస్తున్నామా, కార్యకర్తల కోసం పనిచేస్తున్నామా? మనం ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేయాలి తప్ప ఈ వర్గ పోరాటం అనేది కానీ, వాళ్ళు రాసినారు మనం రాయాలనేది వద్దన్నా. రేపు రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఆధారంగా మనం కమిటీలు వేసేదానికి నిర్ణయం తీసుకున్నాం. ఎప్పుడైతే ఈ కాన్స్టిట్యూషన్కి ఇన్ఛార్జిగా ఎవరైతే వస్తారో వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగి పార్టీకి న్యాయం జరుగుతుంది, కార్యకర్తలకు న్యాయం జరుగుతుందన్నా మీరు మనం ఎప్పుడూ అట్లా వ్యతిరేక పార్టీ వ్యతిరేక విధానాలు మనం పాటించేదానికి మీరు ముందుకు రాగాకండి అన్నా అని ఎంత మంచి హృదయంతో చెప్పినాడో అలాంటి నాయకుడిని ఈరోజు ఇన్ఛార్జిగా ప్రకటించకపోతే 12 నెలలు అవుతుంది, ఇంకెప్పుడు ప్రకటిస్తారో కూడా నాకు అర్థం కావడం లేదు. రెండో పాయింట్, ఈరోజు ఎక్కడైనా సరే ఇక్కడ ఉండే మిత్రులు అందరికీ తెలిసిన విషయం, ఒక్క 2 సెంట్ల భూమి ఒక రాజకీయ నాయకుడు ఒక కార్యకర్తకు ఒక లీడర్కో ఇచ్చి మీరు కట్టుకోండి అని చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసము, ఆయన వర్గాన్ని కాపాడుకోవడం కోసము కోడూరులో 3 ఎకరాల స్థలం దాదాపుగా 4 కోట్ల పైనే చేస్తుంది. ఎస్టీలకు అందరికీ రిజిస్ట్రేషన్ చేసి తలా 2 సెంట్లు ఇల్లు కట్టుకోమన్న వ్యక్తి ఈ చెంగల్రాయుడు గారు. అలాంటి వ్యక్తిని మనము ఆ రోజు 2019 నుంచి రాజంపేటకు పిలుచుకొచ్చి పెట్టి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నాడా, ఎంత డబ్బు అయిపోయిందా అనేది పక్కన పెడితే ప్రతి కార్యకర్తను ప్రతి గ్రామంలో 780 గ్రామాలు ఉన్నాయి. 780 గ్రామాల్లో పేరు పెట్టి పిలిచగలిగిన వ్యక్తి మన గౌరవనీయులు చెంగల్రాయుడు గారు. అలాంటి వ్యక్తిని కాదని ఈరోజు పక్కసూపు చూడడం అనేది చాలా దారుణమైన విషయం. ఇకపోతే మూడో పాయింట్, ఇప్పటి వరకు నిన్న జరిగిన 2019 తర్వాత చెంగల్రాయుడు ఇన్ఛార్జ్ తీసుకొని ఓడిపోయిన తర్వాత కూడా ఆయన కోడూరుకి పోకుండా రాజంపేటలో స్థిర నివాసం పెట్టి ప్రతి కార్యకర్తకు ప్రతి అవసరము, ఇది సావా పెళ్ళా అంగోటి అంగోటి అనేది లేకుండా ప్రతి కార్యకర్త పిలిస్తే ఆ ఊరికి పోవడం, వాళ్ళకి కనపడడం, నేనుండా మీ అవసరానికి ప్రతి అవసరానికి నేను ఉపయోగపడతా అని ధైర్యం ఇచ్చిన వ్యక్తి చెంగల్రాయుడు గారు. ఇకపోతే మనము ఇప్పటి వరకు చూసాం, 2019 తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేనేమి, మున్సిపల్ ఎలక్షన్లో రాష్ట్రంలో ఎక్కడా అన్ని స్థానాలకు పోటీ పెట్టింది ఒక్క రాజంపేటే. అది ఒక్క చెంగల్రాయుని ఆధ్వర్యంలోనే జరిగింది అనేది నేను ఘంటాపదంగా చెప్పగలను. పెడుతూ నీ ఓటు నేను, ఎవరెవరి ఓటు వాళ్ళు చేసుకొని 4 స్థానాలు కౌన్సిలర్లుగా గెలిచడం కూడా ఈ రాజంపేటే అనేది నేను చెప్తున్నా. ఈరోజు అట్లా లేకుండా రేపు స్థానికంగా రేపు జరగబోయే ఎలక్షన్లో వైసీపీని రాజంపేట ఎమ్మెల్యేని కానీ రాజంపేట ఎంపీని కానీ ధీటుగా తట్టుకొని వీళ్ళందరూ పోటీ పెట్టగలరా? మేము లీడర్లు మేము లీడర్లు అనేవాళ్ళు ముందుకు రాగలరా? ఎప్పుడు ఎక్కడ ఎవరితో రాజీ అయిపోతారో వాళ్ళకే తెలియదు ఆ నాయకులకు. అలాంటి వ్యక్తులంతా మేము లీడర్లని మాట్లాడితే ఈరోజు సమాజం అవహేళన చేస్తుంది. పార్టీని ఈరోజు కూడా బలోపేతం చేయాలంటే మనం గౌరవనీయులైన చెంగల్రాయుడికే రాజంపేట ఇన్ఛార్జ్ ఇస్తే తప్ప రేపు రాబోయే ఎలక్షన్లో కానీ కార్యకర్తలు కానీ మనోభావాలను గట్టిగా నిలబెట్టుకొని ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగి ప్రతి కార్యకర్త రేపు మేము మాకు అన్యాయం జరిగింది బా అనే ఆలోచన రాకుండా రేపు రాబో కాలంలో కూడా మనకు ధీటుగా ఈ కాన్స్టిట్యూషన్ పనిచేయాలంటే చెంగల్రాయుడికే ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని మేము మనసా వాచ కర్మణ చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాలకు అందరికీ, నా నాయకులకు అందరికీ నా నమస్కారం. ఇక్కడ రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, 2019లో చెంగల్రాయుడు గారు కోడూరు నుంచి రాజంపేటకు పంపించారు. చంద్రబాబు నాయుడు గారు నేను పోను, నేను పోను అంటే నువ్వే పోవాలి, సమర్థవంత నాయకుడు ఎవరంటే నువ్వే ఒక్కడివే అని చెప్పేసి మా రాజంపేటకు పంపించారు. ఆ రాజంపేట పంపించడం వల్ల రాజంపేట కాన్స్టిట్యూన్సీలోని ప్రజలకు 6 మండలాలు కూడా సువర్ణ అవకాశం, ఒక వజ్రాన్ని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆ వజ్రాన్ని ఏ విధంగా మలుచుకోవాలంటే ఆ విధంగా చూపించారు. కొన్ని కారణాల చేత అతను ఓడిపోయినారు. అయినా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన ఓడిపోయిన మరుసటి రోజు నుంచి ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి కూడా పలకరించి ఆయన మనోధైర్యాన్ని కల్పించాడు. అటువంటి మనోధైర్యాన్ని ఈరోజు ఎక్కడికి పోయి చెప్పినా కానీ ఆ 6 మండలాల్లో కానీ 35,000 మందితో పేరుతో పిలిచే వ్యక్తి ఒక చెంగల్రాయుడు తప్ప మిగతా లేదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే చెంగల్రాయుడు ఉంటే ఈ రాజంపేట కాన్స్టిట్యూషన్ కానీ అభివృద్ధిలో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ అన్ని సామాజిక వర్గంలో కలుపుకొని పోయే నాయకుడు ఎవరంటే ఒక చెంగల్రాయుడు తప్ప మిగతా నాయకుడు కాదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మరొక విషయం అంటే ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ తర్వాత మిగతా రోడ్ల విషయాలు కానీ ప్రతి ఒక్క హాస్పిటల్ విషయాలు కానీ ఇవన్నీ సమర్థవంతంగా ధీటుగా ఎప్పుడు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మాట్లాడే నాయకుడు ఏమంటే ఒక చెంగల్రాయుడు గారు తప్ప మిగతా అది కానే కాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.